Madhu TV కి స్వాగతం.
Allu family versus mega family మధ్య గొడవలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. కొన్ని రోజులుగా ఈ రెండు కుటుంబాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేంతలా విభేదాలు చుట్టుముట్టాయి. ఏ చిన్న వార్త వచ్చినా నిమిషాల్లో వైరల్ అవుతుంది. రెండు ఫ్యామిలీల మధ్య అంతగా గొడవలు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఫ్యాన్స్ వార్ మాత్రం ఓ రేంజ్లో ఉందనే చెప్పుకోవాలి. మా హీరో గొప్పంటే మా హీరోనే గొప్పంటూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ రచ్చ చేస్తున్నారు. తాజాగా మెగా హీరో వరుణ్ తేజ్ అల్లు అర్జున్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లు సోషల్ మీడియాలో పుకార్లు వినిపిస్తున్నాయి. అసలు మ్యాటర్ ఏంటో ఓ లుక్కేద్దాం. తెలుగు సీరియల్లా మెగా వర్సెస్ అల్లు వారి మధ్య పరోక్ష యుద్ధం కొనసాగుతూనే వస్తోంది. ఒకప్పుడు చిరంజీవి పేరు చెప్పుకుని ఎదిగిన వారు ఇప్పుడు వారి ప్రస్తావన కూడా లేకుండా సొంత గుర్తింపు కోసం ప్రయత్నిస్తుండడం, మెగా కుటుంబానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడం ఎంతవరకు సమంజసమంటూ మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ను టార్గెట్ చేస్తున్నారు. అయితే నచ్చిన వాడికి మద్దతు తెలిపే హక్కు, నమ్మిన వాడి కోసం నిలబడే తత్వాన్ని ప్రశ్నించడం అధర్మమంటూ అభిమానం అనేది మాటల్లో కాదు చేతల్లో ఉండాలంటోంది అల్లు ఆర్మీ. ఇలా ఒకరి మీద ఒకరు కౌంటర్ వేసుకుంటూ సోషల్ మీడియా వార్కు తెరలేపారు. ఓవైపు ఫ్యాన్స్ రెచ్చిపోతుంటే కొన్ని ఈవెంట్స్లో మెగా ఫ్యామిలీ హీరోలు ఇచ్చే స్టేట్మెంట్స్ పరోక్షంగా బన్నీని ఉద్దేశించినవిగా ఉండటం, దానికి allu arjun చేసే వ్యాఖ్యలు కౌంటర్లుగా ఉండటం అగ్నికి ఆజ్యం పోస్తున్నట్లుగా మారుతున్నాయి. మట్కా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ చేసిన కొన్ని కామెంట్స్ అల్లు అర్జున్ను ఉద్దేశించి చేసినవిగా భావిస్తూ వాటిని సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు మెగా అభిమానులు. దీంతో మరోసారి సోషల్ మీడియా వేదికగా mega versus Allu fans war రచ్చకెక్కింది. అయితే వరుణ్ తేజ్ కామెంట్స్ సోషల్ మీడియాలో దుమారం రేపాయనే చెప్పుకోవాలి. తనకు ఇండస్ట్రీలో అవకాశాలు కల్పించిన చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ గురించి తాను ఎక్కడైనా మాట్లాడతానని, మనం ఎక్కడి నుంచి మొదలుపెట్టాం, ఎవరి సపోర్ట్తో ఇక్కడి దాకా వచ్చావనే విషయాలు మర్చిపోతే మన సక్సెస్ వేస్ట్ అంటూ వరుణ్ కామెంట్స్ చేశారు. ఇప్పుడు ఈ కామెంట్స్ మెగా వర్సెస్ అల్లు వార్కు పెట్రోల్ పోసింది. ఇదే సమయంలో బాలకృష్ణ అన్స్టాపబుల్ షోలో పాల్గొన్న allu arjun ప్రోమోను ఆహా విడుదల చేసింది. దీనిలో జాతీయ ఉత్తమ నటుడు అవార్డు విషయంలో బన్నీ చేసిన కామెంట్స్ కూడా మరో దుమారానికి తెరతీశాయి. ఇన్నేళ్లుగా తెలుగు నటుడికి జాతీయ అవార్డు రాలేదని తనకు తెలియదని, దాన్ని రౌండ్ చేసి కొట్టాను అంటూ బన్నీ చేసిన వ్యాఖ్యలు కూడా వివాదంగా మారాయి.
అయితే ఈ కాంట్రవర్సీలో ఎవరు ఎవరిని రెచ్చగొడుతున్నారు, ఎవరి మీద ఎవరు పరోక్షంగా కామెంట్స్ చేస్తున్నారనే విషయం సినీ అభిమానులకు అర్థం కాని విషయంగా మారింది. ఒకప్పుడు పాలు నీళ్లలా కలిసిపోయిన అల్లు మెగా ఫ్యామిలీలు ఇప్పుడు ఉప్పు నిప్పులా మారడానికి కారణం ఎవరు, దీన్ని పెంచి పోషిస్తున్న ఉద్దేశం ఏమిటనే చర్చ టాలీవుడ్లో జరుగుతోంది. అయితే కృతజ్ఞతాభావం మరచి నిలబెట్టిన కుటుంబాన్ని పడగొట్టాలని చూడటం ఎంతవరకు న్యాయమంటూ మెగా అభిమానులు టార్గెట్ చేస్తుంటే, చెట్టు పేరు చెప్పుకుని ఇంకెన్నాళ్ళు కాయలమ్ముకుంటాం, సొంత గుర్తింపు కోసం ప్రయత్నిద్దామనుకుంటూ ముందుకెళుతున్న తమ హీరో మీద మీ ఏడుపేంటి అంటూ అల్లు ఫ్యాన్స్ వారుకు దిగుతున్నారు. ఇలా ఎవరి వెర్షన్లో వాళ్ళు ఆలోచించుకున్నంతకాలం ఈ పరోక్ష యుద్ధానికి ఎండ్ కార్డు పడదని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.